జనగామ జిల్లా నెల్లుట్ల గ్రామానికి చెందిన పందికొట్టు శారద కుటుంబ సభ్యులను కలిసి సంక్రాంతి పండుగ సందర్భంగా నిత్యావసర సరుకులను డీజీపీ, కమిషనర్ ఆదేశాల మేరకు పోలీస్ శాఖ వారు అందజేశారు. ఈ సందర్భంగా డీసీపీ రాజమహేంద్ర నాయక్ మాట్లాడుతూ మావోయిస్టు భావజాలాలకు ఆకర్షితులై నక్సలైట్లతో చేతులు కలిపిన కుటుంబాలను పరామర్శించడం జరిగిందని, పందికొట్టు శారద జనజీవన స్రవంతిలో కలవాలని కోరుతూ తనపై ఉన్న కేసులను ఎత్తివేసి ఉపాధి కల్పించే భరోసా ఇస్తామన్నారు.
గారి ఇంట్లో ఉన్నాము. పందికొట్టు శారద గారు 1998లో మావోయిస్టు భావజాలానికి ఆకర్షితురాలై యూజీ కాడర్కు వెళ్ళారు. అప్పటి నుంచి ఇంటికి రాలేదు. వాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా తెలియదని వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఫాదర్, తోబుట్టువులు అందరూ కూడా పోయారు. మరి రామ్మ బిడ్డ ఇంటికి రా అని అడుగుతున్నారు. అయితే ఈ పండుగకు సంక్రాంతికి వాళ్ళకు ఎవరు చూసేటోళ్ళు లేరు కాబట్టి మా పోలీస్ శాఖ తరఫున వాళ్ళకు కావాల్సిన పండుగకు కావాల్సిన బట్టలు, తర్వాత కావాల్సిన పండుగకు వాళ్ళకు కావాల్సిన నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకు ముఖ్యంగా ఎవరైతే యూజీ కార్డులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము సెలవు చేస్తున్నాం. అందరూ కూడా రండి, ప్రజాస్వామ్యంలో కలవండి. అదేవిధంగా మీరు లేకున్నా మేము మీ యొక్క రిలేటివ్స్ మేము చూసుకుంటున్నాం. మీరు వస్తే ఇంకా బాగా చూసుకోవచ్చు. మీ మీద ఉన్న రివార్డులు అన్నీ కూడా మీకు ఇస్తాం. మీరు వచ్చి జనసేన కలిసి అందరితో పాటు కలిసి జీవించాలి, మీ పేరెంట్స్తో పాటు ఉండాలని చెప్పి మా యొక్క జనగామ పోలీస్ వారి ఆకాంక్ష.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.